నమస్తే, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా పత్తిపాడు నియోజకవర్గం పత్తిపాడు మండల ధర్మవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవేశపెట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ స్థాయి అనగా పత్తిపాడు, ఏలేశ్వరం, శంఖవరం, రౌతులపూడి మండల పరిధి గ్రామాలలో మండల స్థాయి గెలిచి నియోజకవర్గ స్థాయిలో ఫైనల్ గా వివిధ ఆటల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానంలో విజయం సాధించిన విజేతలకు ట్రోఫీలు, మెడల్, సర్టిఫికేట్లను ప్రజాప్రతినిధులు, ఎంపీటీఓలు ఆయా గ్రామాల సర్పంచ్ల చేతుల మీదుగా పంపిణీ చేశారు. కార్యక్రమానికి పత్తిపాడు ఎంపీడీఓ ఎంవీఆర్ కుమార్ బాబు నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరించారు. కార్యక్రమంలో పత్తిపాడు ఎంపీపీ గోళ్ల కాంతి సుధాకర్, శంఖవరం ఎంపీపీ పర్వత రాజాబాబు, రౌతులపూడి ఎంపీడీఓ గోవింద్, ఎంఈఓ రాజాబాబు, సర్పంచ్ బి సుశీలబ్బాయి, బెహరా దొరబాబు, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు, వ్యాయామ ప్రధానోపాధ్యాయులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే గౌరవ ఎంపీపీ గారు గోవాల కాంతి సుధాకర్ గారికి, అలాగే గౌరవ ఎంపీపీ శంఖవరం, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు, ఇంకా మీడియా మిత్రులకు, అలాగే ప్లేయర్స్, విన్నర్స్కి, రన్నర్స్కి అందరూ కూడా thanks చెప్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తున్నాము. Thank you, thank you very much.
అమ్మ, వాలీబాల్ సెకండ్ సార్, అక్కడ ఫొటోస్ పెట్టి ఒకసారి ముఖ్య అతిథులు పంపుతారు. బ్యాడ్మింటన్ ఫస్ట్ ప్లేస్ మేల్ ప్రత్తిపాడు మండలం నుంచి ప్రత్తిపాడు 3 కాన్స్టిట్యూన్సీ బహుమతి ప్రదానం జరుగుతుంది. గౌరవ ముఖ్య అతిథులు.
మట్ల మాణిక్యాలు విద్యార్థిని విద్యార్థులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన ముఖ్యమంత్రి గారు జగనన్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం నిర్వహించి చక్కగా నియోజకవర్గ స్థాయిలో ఈ స్థాయికి వచ్చిన విద్యార్థులకు ప్రత్యేకంగా అభినందనలు. అదేవిధంగా స్కూళ్ళు ప్రైవేటు స్కూల్ కంటే ఎంత అద్భుతంగా నిర్మించి ముఖ్యంగా ఆరోగ్యానికి ఉపయోగపడేలాగా విద్యార్థులు విద్యార్థినులు ఆడుకోవడానికి చక్కని సదుపాయాలు కల్పించినందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇందులో ఎండిఓలు చక్కగా ఈ క్రీడలను ప్రోత్సహించి పీఈటీలు విద్యార్థులతో చక్కగా కలిసిపోయి ఇంత అద్భుతంగా నిర్వహించినందుకు పీఈటీలకు ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మన జిల్లాలో ఇంకా ఈ నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లాకు తీసుకెళ్ళి స్టేట్ లెవెల్కి తీసుకెళ్తారని విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదికను అలంకరించినటువంటి శంఖవరం ఎంపీపీ గారికి, అలాగే గ్రామ సర్పంచ్ గారికి, ఎంపీటీసీలకు, సర్పంచులకు, మరి ముఖ్యకు అలాగే సెక్రటరీలకు, ఈ కార్యక్రమానికి ఆడుదామాంధ్ర కార్యక్రమానికి నిర్వహించినటువంటి నా హృదయపూర్వక నమస్కారాలు. ఆడుదామాంధ్ర అనేటువంటి కార్యక్రమం మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని గత నెల నుంచి రేపు నెల 3వ తేదీ వరకు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మొట్టమొదటిగా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుండి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు కూడా ఇక్కడ నిర్వహించడం అనేటువంటి జరుగుతుంది. మరి ముఖ్యంగా గతంలో కూడా గత సంవత్సరం, అంతకు ముందు సంవత్సరం కూడా ఈ క్రీడల గురించి కొన్ని కార్యక్రమాలు నిర్వహించారు. అయితే అవన్నీ కూడా స్కూల్లో చదువుకునే విద్యార్థులకు మాత్రమే అవకాశం ఇచ్చారు. అయితే ఈ సంవత్సరము ఆడుదాం ఆంధ్ర అనేటువంటి ఈ కార్యక్రమంలో విద్యార్థులకు కాదు కానీ గ్రామాలలో ఉన్నటువంటి ప్రతిభ కలిగినటువంటి క్రీడాకారులను వెలికి తీయాలన్నటువంటి ఉద్దేశంతో వారి యొక్క నైపుణ్యతను బయటకు తీసుకురావాలి. గ్రామాల్లోనే అటువంటి నైపుణ్యం కలిగినటువంటి క్రీడాకారులు అక్కడే ఉండి అడిగిపోతూ ఉన్నారు. బయటకు తీసుకొచ్చి గుర్తించడానికి ఎవరు కూడా ముందుకు సాహసం చేయలేకపోతున్నారు. కాబట్టి గ్రామ స్థాయి నుంచి ఉన్నటువంటి క్రీడా నైపుణ్యత కలిగినటువంటి
డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో బ్యాడ్మింటన్ మేల్ ఆడుతున్నారు. అందులో ప్రతిపాడు టీమ్స్ కూడా కంటెస్ట్ చేస్తున్నాయి. బాగా ఆడి జిల్లా లెవెల్లో కూడా వాళ్ళు ప్రైజ్ తీసుకురావాలి. అలాగే ఈ ప్రత్తిపాడు నియోజకవర్గానికి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి అంటూ తెలియజేస్తున్నాను. అలాగే మిగతా డిసిప్లిన్స్లో కూడా గెలిచినటువంటి పిల్లలు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరూ కూడా బాగా గేమ్స్ ఆడండి. ఆడి ఇంకా జిల్లా లెవెల్, స్టేట్ లెవెల్కి వెళ్ళి, స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ కూడా వెళ్ళి నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఇక్కడ ఈ గేమ్స్లో సహకరించినటువంటి మా పీడీలు కానివ్వండి, పీఈటీలు కానివ్వండి, మా పంచాయతీ సిబ్బంది, పంచాయతీ సెక్రటరీస్, సచివాలయ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రతి గేమ్లో కూడా మేము ఆడేటప్పుడు మా వెనువంటే మీడియా ఉంది. మీడియా కూడా ప్రతిరోజు కూడా చాలా చక్కగా పిల్లలకి ఇన్ఫర్మేషన్ చేరే విధంగా రెగ్యులర్గా పేపర్లోని కానివ్వండి, టీవీలో కానివ్వండి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేశారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విన్నర్స్కి మరొక మారు శుభాశీస్సులు తెలియజేసుకుంటూ thank you, thank you అని అంటారు. కాకినాడ జిల్లాలో గల ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఆడుదాం ఆంధ్ర గేమ్స్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. నా పేరు ఎంవీఆర్ కుమార్ బాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి, ప్రత్తిపాడు మండలం. అయితే ఈ కాకినాడ నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను ఉండటం వలన నియోజకవర్గ స్థాయిలో గేమ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ప్రత్తిపాడు మండలము, రౌతులపూడి, శంఖవరం, ఏలేశ్వరం, ఏలేశ్వరం నగర పంచాయతీ నుంచి కూడా టీమ్స్ రావడం జరిగింది. ఈ టీమ్స్ గేమ్స్ అన్నీ కూడా ధర్మవరం హై స్కూలు, అలాగే మండల పరిషత్ గ్రౌండ్లో ఉన్నటువంటి బ్యాడ్మింటన్, అలాగే కత్తిపూడి గ్రౌండ్లో క్రికెట్ ఆడించడం జరిగింది. మొత్తం 30 టీమ్స్ ఆడినవి. అందులో 15 మేల్ టీమ్స్, 15 ఫీమేల్ టీమ్స్ ఆడినవి. ఇవాళ ఈ రోజున కాన్స్టిట్యున్సీ లెవెల్లో గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అలాగే గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, అలాగే గౌరవ ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు ఇవాళ క్లోజింగ్ సెరమనీ జరుపుకోవడం జరిగింది. అందులో గెలిచినటువంటి విన్నర్స్, రన్నర్స్కి ట్రోఫీలు, మెడల్స్, అలాగే సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి 4 మండలాల్లో గల ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా గౌరవ ఎంపీపీలు, జడ్పీటీసీలు, అలాగే ఇతర నాయకులు ఎవరైతే ఉన్నారో వారందరి చేతుల మీదుగా ఇవాళ అవార్డ్స్ వాళ్ళకి అందజేయడం జరిగింది.